అండ్ ప్రజెంట్ ఇన్స్టాగ్రామ్లో గివ్ అవే డీటెయిల్స్ ఇచ్చామండి. సో ట్వంటీ సిక్స్త్ జూన్ ఈ మంత్ ట్వంటీ సిక్స్త్న లైవ్కి వచ్చి ఇన్స్టాగ్రామ్లో లైవ్కి వచ్చి గివ్ అవే శారీస్ ఇస్తామండి. Borders two borders same, sari ఏమో ఆరెంజ్ కలర్ అండ్ మీకు ట్రాన్స్పరెన్సీ చూడండి, చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ వస్తుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు జరీ బార్డర్ శారీస్ అంటే one side border combinations handloom sarees మీద జరీ కాంబినేషన్ వస్తుంది. విత్ మీకు మొత్తం కూడా digital print design, digital printed handloom sarees with zari book zari combination. So చాలా బాగుంటాయి కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ. వీడియోలోకి వెళ్ళి డిజైన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్లో first design digital printed handloom saree with మీకు శారీ బోర్డర్ కనిపిస్తుంది, జరీ బోర్డర్ అండి. ఇది సిల్వర్ జరీ బోర్డర్. మీకు బోర్డర్స్ పైన బోర్డర్ ఏమో అబోవ్ బోర్డర్ స్మాల్ బోర్డర్ వస్తుంది. బాటమ్ బోర్డర్ మీకు వచ్చేదంతా కూడా కొంచెం బిగ్ బోర్డర్, అంటే వన్ సైడ్ బోర్డర్ కాంబినేషన్ వస్తుంది శారీ అనేది. అండ్ ఈ శారీకి మీకు మొత్తం కూడా డిజిటల్ ప్రింటెడ్ వస్తుంది విత్ ప్యారెట్స్ డిజైన్లో మీకు డిజైన్ అంతా కూడా. And saree above pattern green colour combination with parrot design వస్తుంది. శారీ చాలా బాగుంటుంది. హండ్రెడ్ కౌంట్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది మీకు. Five point five zero meter saree with పైట్ చెంగు మాత్రం ఇలాగా వస్తుంది డిజైన్. అండ్ బ్లౌజ్ కూడా శారీతో పాటు మీకు ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి మాత్రం సేమ్ బోర్డర్స్ వస్తున్నాయి. వీటి prices triple nine rupees free shipping. And ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్, ఈ colour chocolate colour combination. And ఇందులోనేమో మీకు గోల్డెన్ జరీ బోర్డర్ వస్తుంది. సో మీకు ఇలాగా సిల్వర్ జరీ ఉంటుంది, గోల్డెన్ జరీ బోర్డర్ ఉంటుంది, బట్ డిజైన్స్ ప్రింటెడ్ ప్రింట్ మాత్రం మీకు చేంజ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ చూడండి బర్డ్స్ ప్యాటర్న్, ఇంకొక శారీకి ఇంకొక డిఫరెంట్ డిజైన్ వస్తుంది. అండ్ క్వాలిటీ మాత్రం మీకు చాలా బాగుంటుంది. అండ్ ఎవరైతే జరీ కాంబినేషన్స్ కావాలంటున్నారో మీకు ప్రింట్ ఉంటుంది, జరీ కాంబినేషన్ ఉంటుంది. మీరు ఒకసారి ఈ డిజైన్స్ చెక్ చేయొచ్చు. అండ్ పైట్ చెంగిలాగా బ్లౌజ్ కాంబినేషన్ ఇలా ఉంటుంది. అండ్ మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ అన్నీ కూడా మీకు ఇన్స్టాగ్రామ్లో కూడా అవైలబుల్ ఉంటుందండి. అండ్ ప్రజెంట్ ఇన్స్టాగ్రామ్లో గివ్ అవే డీటెయిల్స్ ఇచ్చామండి. సో ట్వంటీ సిక్స్త్ జూన్ ఈ మంత్ ట్వంటీ సిక్స్త్న లైవ్కి వచ్చి ఇన్స్టాగ్రామ్లో లైవ్కి వచ్చి గివ్ అవే శారీస్ ఇస్తామండి. సో మీకు పార్టిసిపేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇన్స్టాగ్రామ్లో మేము పోస్ట్ చేసాము ఆల్రెడీ. జస్ట్ ఇన్స్టాగ్రామ్లో మన హ్యాండ్లూమ్ శారీస్ ఫాలో చేసి మీరు ఒక మేము ఒక పోస్ట్ ఇచ్చామండి. ఆ పోస్ట్ని మీరు లైక్ చేసి కామెంట్ చేస్తే మీరు ఎలిజిబుల్ అయినట్టే. డైరెక్ట్గా ట్వంటీ సిక్స్త్ జూన్ వచ్చేసి మీకు డైరెక్ట్ గివ్ అవేలో మేము విన్నర్స్ని అనౌన్స్ చేసి శారీస్ పంపిస్తాము. అండ్ ఎన్ని ప్రైజెస్ ఎన్ని శారీస్ అనేది మీకు లైవ్లోనే చెప్తాము. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ వీడియోలో చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. లేదంటే మీకు ఫొటోస్ కూడా మేము పంపిస్తాము. ప్రతి శారీ క్లియర్గా ఫొటోస్ పంపిస్తాము. మీరు ఫొటోస్ చెక్ చేసి ఆ తర్వాత కూడా ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ లెంత్ మాత్రం మీకు five point five zero with blouse eighty centimetre శారీలో పన్నా అండ్ లైట్ వెయిట్ ఉంటుందండి. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు మేము ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ మేము పంపించే ప్రతి శారీ కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. అంటే ప్రతి శారీ ఇంటికే వచ్చి ప్యా పార్సిల్ ఇచ్చి వెళ్తారండి. అండ్ బ్లౌజ్ చూడండి ఇలాగా. ఇందులోనే డార్క్ గ్రీన్ కాంబినేషన్. మీకు ఒకవేళ వీడియోలో ఫో కరెక్ట్గా కనిపించట్లేదు కలర్స్ కానీ అండ్ ప్రింట్ అర్థం కావట్లేదు, ఇంకా ఫ్యాబ్రిక్ గురించి మీకు ఏమైనా డీటెయిల్స్ ఉన్నాయా, షిప్పింగ్లో మీకు డౌట్స్ ఉన్నాయన్నా కానీ వెంటనే మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు ఇన్స్టాంట్ రిప్లై, చాలా ఫాస్ట్ రిప్లై ఇస్తాం. మీరు ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. ఇలా వస్తుంది. అండ్ ఈ శారీ చూడండి, స్కై బ్లూ కలర్లో చాలా బాగుంది. విత్ సిల్వర్ జరీ కాంబినేషన్ వస్తుంది. లుక్ వైజ్గా బాగుంటుందండి, మంచి ప్రీమియం లుకే ఉంటుంది. జరీ కాంబినేషన్, అది కూడా handloom sari, hundred count fabric. And ఇలా అయితే ఉంటుంది డిజైన్ అంతా. ప్రింట్ కూడా మీకు డిజిటల్ ప్రింట్ ఇచ్చాము, అంటే చాలా న్యాచురల్ లుక్ ఉంటుంది ఇలాగా. అండ్ మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ అన్నీ కూడా మీరు మన వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. మన వెబ్సైట్ వచ్చేసి W W W dot Bhavana handlooms dot in. Link మీకు డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. మీరు వెబ్సైట్కి వెళ్ళి వెబ్సైట్లో ఉన్న ఆల్ కలెక్షన్స్ చెక్ చేసి ఈఎంఐ ఫెసిలిటీలో కూడా శారీస్ తీసుకోవచ్చు. అండ్ మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో శారీస్ అనేవి చూపించేవి కొన్ని కలర్స్ మెయిన్గా, అంటే కొన్ని కలర్స్ చాలామందికి నచ్చడం వలన వీడియో రిలీజ్ చేయగానే కొంచెం ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుందండి. సో మీరు వీడియో చూస్తున్నప్పుడే శారీస్ మీకు నచ్చితే కనుక వెంటనే మాకు మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకొని మీరు ఆర్డర్స్ చేయొచ్చు. ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే క్లాసికల్ ఎల్లో కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. ఎల్లో కలర్ చాలా మంచి లుకింగ్ ఉంటుంది. ఎల్లో కలర్ ఎక్కువగా అడుగుతూ ఉంటారు కూడా. ఇందులో మీకు ఎల్లో అవైలబుల్ ఉంది విత్ గోల్డెన్ జరీ బార్డర్ తోటి. బ్లౌజ్ ఇలాగా. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్. ఇలా మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో all types of designs, models మీకు ఎప్పుడు భావన హ్యాండ్లూమ్స్లో అవైలబుల్ ఉంటుంది. మరిన్ని కలెక్షన్స్ కోసం ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ ఆర్ మీరు యూట్యూబ్ నుంచి కూడా, వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్ చేయొచ్చు. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, సంపంగి ఎల్లో కలర్ వచ్చింది. మీకు మొత్తం lotus flowers and peacock designs తోటి ఇచ్చింది వచ్చింది శారీ అంతా కూడా. ఎంత బాగుందో చూడండి శారీ లుకింగ్ అనేది. కొంచెం డార్క్ సంపంగి కలర్ ఇది. వీటి ప్రైజెస్ కూడా మీకు all over India triple nine rupees free ship. And ఇందులో ఈ వీడియోలో మీకు చూపిస్తున్న printed digital printed sari. Sari అంతా మీకు కనిపిస్తున్న ప్రింట్ అంతా డిజిటల్ ప్రింట్ వస్తుంది. Borders two borders same. Sari ఏమో ఆరెంజ్ కలర్ అండ్ మీకు ట్రాన్స్పరెన్సీ చూడండి, చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ వస్తుంది. హండ్రెడ్ కౌంట్ ఫ్యాబ్రిక్ మీకు బెస్ట్ ఫర్ ఆఫీస్ వేర్కి, వర్కింగ్ ఉమెన్స్కి బాగా యూజ్ అవుతుంది శారీ మాత్రం. అండ్ బ్లౌజ్ కూడా మీకు హ్యాండ్స్కి డిజైన్ ఇచ్చారు. బోర్డర్ అనేది ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ వస్తుంది. పైట్ చింగు వన్ మీటర్. ఈ sari price seven eighty rupees free ship. ఈ డిజిటల్ ప్రింట్లోనే ఇంకో కలర్ అండి, గ్రీన్ కలర్ వచ్చింది. స్మాల్ డాట్ ప్రింటెడ్ బార్డర్ ఇచ్చారు. అండ్ ఇవి కూడా మీకు చాలా బాగుంది. ఫ్లోరల్ డిజైన్ వచ్చింది, ఇందులో యానిమల్ డిజైన్ ఏం రాదు, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా డాట్ ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చారు. అండ్ లైట్ వెయిట్ అండి, వెయిట్ మాత్రం లేదు అసలు. ఇలా క్లాసికల్ ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చేటప్పటికి లైట్ లైట్ ఎల్లో అండి, మీకు డార్క్ కూడా కాదు, కొంచెం లైట్ ఎల్లో వచ్చింది. అండ్ బ్లౌజ్ ఇలాగా. అండ్ మెయిన్గా వీటి ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజే ఉంది, seven eighty rupees free shipping. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన శారీస్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నాను. ఖచ్చితంగా మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.